మహాత్ములు లోకహితం కోసం ఎంత కష్టమైన పనినైనా చేస్తారు. భాస్కర శతకకారుడు ఈ పద్యంలో ఉదాహరణ సహితంగా చెబుతున్నాడు. పరహితమైన కార్యమతి భారము తోడిది అయిన పూను సత్పురుషుడు లోకముల్ పొగడ పూర్వమునందొక రాల వర్షమున్ కురియగజొచ్చినన్ కదిసి గొబ్బున గోజన రక్షణార్థమై గిరినొక కేల నెత్తెనట కృష్ణుడు ఛత్రము భాతి భాస్కరా. ఇంద్రుడు శ్రీకృష్ణుడిపై కోపంతో రాళ్ల వర్షాన్ని కురిపించాడు. శ్రీకృష్ణుడు గోవులను గోపాలులను కాపాడడానికి మిక్కిలి కష్టమైన పని అయిన గోవర్ధనగిరిని గొడుగు వలె ఒక చేత్తో ఎత్తాడు. అట్లే మంచివాడు ఎంత కష్టమైన కార్యమైనా పరోపకారము కొరకు లోకము మెచ్చునట్లు చేస్తాడు.